మహిళలను కించపరిచే విధంగా కేటీఆర్ వ్యాఖ్యానించాడని తెలంగాణ రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి ఆధ్వర్యంలో దిల్సుఖ్ నగర్ చౌరస్తా వద్ద కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేటీఆర్ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మహిళలు సంతోషంగా ప్రయాణించడం ఓర్చుకోలేక అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల తీవ్రంగా మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం ప్రతిపక్ష నాయకులకు మింగుడు పడక ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని వెంటనే కేటీఆర్ క్షమాపణ చెప్పాలన్నారు.
బ్రేక్ చేసిండ్రు, ఇంకా మీరేమో మా ఆడపిల్లల్ని బ్రేక్ డ్యాన్స్ చేయమంటారు. పబ్లిక్ మిమ్మల్ని బ్రేక్ చేసిర్రు కదా, మర్చిపోయారా? అంత తొందర మర్చిపోతే ఎట్లా? నా 8 నెలలే అయింది కదా. రికార్డ్ డ్యాన్స్ చేయమంటారు. మీ చెల్లె రికార్డులన్నీ రికార్డులు చేసి చేసే కదా ఢిల్లీకి ఎత్తుకపోయింది. ఈ కొత్త రికార్డులు ఏం రికార్డ్ బ్రేక్ చేస్తారు? మా ఆడపిల్లల్ని రికార్డ్ డ్యాన్స్ చేయాలి, మా ఆడపిల్లలు బ్రేక్ డ్యాన్స్ చేయాలి. మీ
తెలుసు, మర్యాదగా బతకడం తెలుసు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నిన్న కేటీఆర్ గారు మాట్లాడిన మాటలకు నిరసనగా ఈరోజు దిల్సుఖ్ నగర్ చౌరస్తాలో మరి కేటీఆర్ గారు దిష్టిబొమ్మ తలగబెట్టి మహిళలంతా చెప్పుతోటి కొట్టినా కానీ బుద్ధి రావట్లేదు ఈ బీఆర్ఎస్ నాయకులకు. వాళ్ళు చెయ్యి డ్రగ్స్ తప్ప ఈ రాష్ట్రానికి వాళ్ళు చేసింది ఏమి లేదు. ఈరోజు మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన నెక్స్ట్ డే నుంచి ఈ డ్రగ్స్ మీద కానీ, పబ్బుల మీద కానీ, గంజాయి మీద కానీ
గల్లీ గల్లీకి కాల్చాలి లెక్కకైతే. మేము కాల్చలే. నువ్వు ఇవాళ ఆడపిల్లలకు పేరు పెడతావా? నీ చెల్లెకి పేరు పెట్టుకో ఫస్ట్. ఇక్కడున్న ఆడపిల్ల తెలంగాణ ప్రజలు ఆడబిడ్డలు మళ్ళీ గిట్ట ఎలాంటి ఆజ్ఞాలు చేసినామంటే ఏడనే కానీ నిన్ను ఎక్కడ కూడా తిరగనీయం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.